శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి చూడగానే నా నుదుటి పైన ఉన్న నామాన్ని తాకు, నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త ఈ క్షణంలోనే వింటావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా శుభవార్తని అంటున్నారు. ఏ రోజైనా సరే నిజంగా ఆ శుభవార్తను వినేటటువంటి అదృష్టం నాకు ఉందా బాబా అని నువ్వు అంటున్నావు తల్లి. ఇంత నిరాశ పడిపోవడానికి కారణం కూడా నాకు తెలుసమ్మా. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలతోటి విసిగిపోయి నీ మనసు ఏదైతే ఉందో నీ మనసుకు సంతోషాన్ని అందించడానికి ఈరోజు ఈ సందేశాన్ని నీ చెవును పడేలా చేశాను. ఇకపై నీకు ఉండే కష్టాలన్నీ కూడా దూరమవుతాయి బిడ్డ. నువ్వు దేని గురించైతే ముఖ్యంగా ఆలోచిస్తున్నావో అది ఎప్పుడు కూడా నీ దగ్గరికి వచ్చిన ఆస్తులు కానీ అంతస్తులు కానీ ఇవేవి కూడా నువ్వు అడగలేదు. నువ్వు కోరుకున్నది మొదటిగా ఆరోగ్యాన్ని, ఆరోగ్యం తర్వాత మనశ్శాంతిని, ఆ తర్వాత నీకు సరిపడ ఆర్థిక ఇబ్బందులు ఏవి కూడా లేకుండా జరగడానికి కావాల్సినంత సొమ్ముని, నలుగురిలో విలువని. అవునా కదా తల్లి? నీ యొక్క కోరికలో చాలా న్యాయం ఉంది బిడ్డ. కనుకనే నీ యొక్క ఆ కోరికను తీర్చడానికి ఈరోజు వచ్చాను. నువ్వు ఏదైతే మొదటిగా నువ్వు కోరావో నీకు ఉండే ఆరోగ్యం అనేది సరిగ్గా బాగోవడం లేదు, చాలా అలసటగా ఉంటుంది బాబా. కొంచెం పని చేసినా కూడా ఇంత చిన్న వయసులోనే నాకు బాగా నీరసం ఎందుకు వస్తుంది బాబా? ఇలా అయితే నా బిడ్డల్ని ఎలా పెంచగలనని బాధపడుతున్నావు బిడ్డ. ఈ నీరసత్వాన్ని, అలసత్వాన్ని నేను భరించలేకపోతున్నాను బాబా, నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి బాబా అని నువ్వు అడుగుతున్నావు కదా తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే ఇక నుంచి ఈ రోజు నుంచి నీకు ఒక మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నాను తల్లి. నీకు మంచి ఆరోగ్యం కావాలంటే మొదట నీకు కావాల్సింది మనశ్శాంతి. అంతేకాకుండా దేని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ప్రతి విషయాన్ని కూడా తేలిగ్గా తీసుకునే మనస్తత్వం నీకు కావాలి బిడ్డ.
కానీ నువ్వు చిన్న విషయాన్ని కూడా చాలా పెద్దగా ఆలోచించి ఆలోచించి చేసే పనుల మీద కూడా నువ్వు శ్రద్ధ పెట్టుకోకుండా ఎక్కువగా నీరసించిపోతున్నావు. కనుక ఏది ఎలా జరగాలంటే అలాగే జరుగుతుంది. నాకు తోడు నా బాబాగారు ఉన్నారని నువ్వు ఎప్పుడు కూడా నీ భారం, బరువు, భయం అన్నీ కూడా నా మీద వదిలేసి ప్రశాంతంగా ఉండు తల్లి. అప్పుడు నీ ఆరోగ్యం అనేది నిలకడగా ఉంటుంది. నువ్వు నిండు నూరేళ్ళు ఆయుష్ అనేది లభిస్తుంది. నీకు నీ కోరిక ఏదైతే ఉందో, నీ భర్తలో మార్పు ఏదైతే ఉందో, నువ్వు ఎంత చేసినా సరే అప్పటికప్పుడు కూడా మంచిగా ఉన్నట్లుగానే ఉంటున్నారు. తను చేసే పనులనేవి తను చేస్తూ ఉన్నారు. ఇక ఈ జీవితం అనేది ఇలా నాకు పోవాల్సిందేనా, తనలో ఎటువంటి మార్పు అనేది రాదా అని నువ్వు బాధపడుతున్నావు కదా తల్లి. నీ జీవితం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండే బాధ్యత నాది. ఎందుకంటే నీ భర్త విషయానికి వస్తే తన యొక్క కర్మఫలాలను తను అనుభవిస్తున్నాడు. కనుక ఎవ్వరు ఏది చెప్పినా చెవును వేసుకునేంత స్థితిలో తను లేడనమాట. కాబట్టి బిడ్డ, ఒక్కసారి ఆలోచించు. తనలో మార్పు రావాలంటే ఖచ్చితంగా నీలో ఓర్పు పెరగాలని గుర్తుంచుకో. ఖచ్చితంగా నీ ఓర్పు పెరిగిన తర్వాతే తనలో మార్పు అనేది వచ్చి తీరుతుంది తల్లి. ఇది నీ బాబా మాటని గుర్తుంచుకో. ఇక నీ బిడ్డల భవిష్యత్తు విషయానికి వస్తే నీ బిడ్డలు చాలా మంచి పద్ధతిలో నీ యొక్క పెంపకంలో పెరిగారు కాబట్టి వారు ఇక దేనికి కూడా భయపడాల్సిన పని లేదు. వారి గురించి నువ్వు ఆలోచించిన అవసరం కూడా లేదు. ఎందుకంటే తల్లి, నీ యొక్క కోరికలకు, నీ యొక్క ఆశలకు అన్నిటినీ కూడా ఇక గొప్ప స్థాయిలో ఎదుగుదలనేది ఉంటుంది తల్లి. నువ్వు ఏవైతే ఇష్టపడ్డావో వాటిని నువ్వు ఏదైతే దక్కించుకోలేకపోయావో వాటన్నిటినీ కూడా నీ బిడ్డల ద్వారా నీ ఆశలన్నీ కూడా నెరవేరుతాయి. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు మంచి మార్గంలో ఒక గొప్ప స్థాయిలో ఉండబోతున్నారు తల్లి. కనుక నీ బిడ్డల గురించి ఎటువంటి భయం అనేది నువ్వు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీ బిడ్డలపై పుష్కలంగా నా యొక్క గురుబలం అనేది ఉందమ్మా. కనుక దేని గురించి కూడా నువ్వు ఆలోచించకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అంతా కూడా సర్దుకుంటుంది బిడ్డ. అర్థమైంది కదా? నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి ఎక్కువగా ఆలోచించకు. అలా ఆలోచించడం మానేస్తే నీ మనసు ప్రశాంతతతో పాటు నీకు ఒక మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది బిడ్డ. ఇంకా ఏదైతే నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త ఉందో ఆ శుభవార్త అనేది నువ్వు వినే గడి అనేది క్షణంలోనే ఉంది తల్లి. ఎందుకంటే నీ ఎదురు చూపులో ఒక అర్థం ఉంది, నీ ఎదురు చూపులో ఒక న్యాయం ఉంది బిడ్డ. నీ యొక్క ఎదురు చూపులో ఒక ఓర్పు కూడా ఉంది. వీటన్నిటిని కూడా నేను గ్రహించాను కాబట్టి నీ యొక్క ఆ ఎదురు చూపుకి ఒక ప్రతిఫలాన్ని అందించడానికి ఈ సందేశాన్ని నీకు వినిపిస్తున్నాను బిడ్డ.
నువ్వు ఎప్పుడైతే ఈ సందేశాన్ని వింటూ నా నామాన్ని తాకావో తల్లి, నీకు వచ్చిన ప్రతి కష్టం నుంచి కూడా నిన్ను కాపాడుతూనే వస్తున్నాను. ప్రతి కష్టం నుంచి కూడా నిన్ను ఒడ్డును పడేస్తూనే వస్తుంది కనుక నీ యొక్క శుభవార్త ఏదైతే నువ్వు వినాలనుకుంటున్నావో అది ఈ రోజు సాయంకాలంలోపే ఖచ్చితంగా నీ చెవున పడి తీరుతుంది. నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో నువ్వు భయపడినట్లుగా ఏది కూడా జరగదమ్మా. అంతా సానుకూలంగానే జరుగుతుంది. ఎందుకంటే నా యొక్క గురుబలంతో నీ యొక్క గ్రహస్థితిని, స్థితిగతులన్నింటినీ కూడా అనుకూలంగా మార్చుతున్నాను. నా ఆశీర్వాదంతో నీ ఇంటిపైన ఎటువంటి చెడు ప్రభావం అనేది లేకుండా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండేలా చేస్తున్నాను తల్లి. కాబట్టి నీవు ఒక శుభవార్త అనేది ఖచ్చితంగా ఈ రోజు నీ చెవున పడే తీరుతుంది. అది విన్న తర్వాత నీ మనసు చాలా ఆనందంతో ఉప్పొంగిపోతుంది తల్లి. కనుక నువ్వు దేని గురించి కూడా ఇంకా భయపడకుండా ఆనందంగా నీ బిడ్డలతోటి, నీ భర్తతోటి జీవితాన్నైతే మళ్ళీ కొత్తగా ప్రారంభించు. అంతా కూడా శుభం జరుగుతుంది. నువ్వు అనుకున్న ప్రతి విషయం కూడా, పెళ్లి విషయంలో కూడా ఖచ్చితంగా నీ ఎదురుచూపు నువ్వు కోరుకున్నట్లుగానే జరగబోతుంది తల్లి. కాబట్టి నువ్వు దేని గురించి కూడా ఆలోచన అనేది పెట్టుకోవద్దమ్మా. అంతా శుభం జరిగేలా నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నేను నిన్ను ప్రతి సన్నివేశంలోనూ, ప్రతి ఒక్క కష్టంలోనూ, ప్రతి ఒక్క ఆపదలోనూ, ప్రతి ఒక్క కష్టకాలంలోనూ అన్నిట్లో కూడా నేను ఒడ్డున పడేసే పూచి అనేది నా మీద పెట్టుకుంటున్నాను. కాబట్టి నీ బరువు, భారం, బాధ్యత, భయం అన్నిటినీ కూడా నా పాదాల దగ్గర పెట్టి ఇక నువ్వు చాలా తేలిగ్గా, నీ మనసును చాలా ప్రశాంతంగా, నువ్వు చాలా ఆనందంగా, ముఖ్యంగా నీ పెదవుల మీద చిరునవ్వును ఎప్పటికీ కూడా దూరం చేసుకోకుండా సంతోషంగా ఉండు బిడ్డ. నీ యొక్క బరువు, బాధ్యతలన్నింటినీ కూడా నేను స్వీకరిస్తున్నాను కదా. ఇకపైన సంతోషంగా ఉండు తల్లి. అంతా కూడా శుభమే జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.